గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. తెలుగు రాజకీయాల్లో బీఆర్ఎస్ మాజీ ఎంపీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ కేసీఆర్ కూతురు kavitha arrest ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. kavitha remand ఛాలెంజ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసుకుంది. అదే ఇప్పుడు మనకి సహజంగా జరిగే పరిస్థితి అంటే అరెస్ట్ తర్వాత ఇప్పుడు ఢిల్లీ తీసుకెళ్తున్నారు kavithaని. ఢిల్లీ తీసుకెళ్ళిన తర్వాత న్యాయవాదుల ముందు ప్రవేశపెడతారు. రిమాండ్ రిపోర్ట్ వేసి కోర్టు రిమాండ్కి ఒప్పుకుంటే రిమాండ్కి తరలిస్తారు. తిహార్ జైలుకే తరలిస్తారా లేదా అని చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా గత 2 సంవత్సరాలుగా తిహార్ జైల్లో గడుపుతున్నారు. అతనికి బెయిల్ కూడా రావట్లేదు. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ kavitha మీద కూడా ఉన్నాయి. సో బెయిల్ రావటం ఈజీ కాదు. అయితే ఇప్పటికే మనం చూస్తున్నాం, ఎవరైతే kavitha సోదరుడు కేటీఆర్ ఉన్నారో, మాజీ IT శాఖ మంత్రి కేసీఆర్ కుమారుడు కేటీఆర్ ఇప్పటికే కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా kavithaని ఎలా అరెస్ట్ చేస్తారు? తర్వాత గతంలో ఈడీ కోర్టుకి చెప్పింది, ఈడీ కానీ సిబిఐ కానీ చెప్పింది, kavithaని అరెస్ట్ చేసే ఉద్దేశం ఇప్పటికిప్పుడు లేదు అనేటువంటిది కోర్టుకి చెప్పారు కదా, ఎలా అరెస్ట్ చేస్తారు అనేటువంటిది. కానీ వాస్తవం ఏంటి? మరి నిజంగా kavitha ఏ రిమాండ్ రిపోర్ట్ని ఛాలెంజ్ చేస్తూ వేసిన పిటిషన్ నెగ్గే అవకాశం ఉందా? టెక్నికాలిటీస్ ఒకసారి చూస్తే గత కొంతకాలంగా సిబిఐ, ఈడీ పిలుస్తున్న విచారణకి kavitha వెళ్ళట్లేదు, విచారణకు సహకరించట్లేదు. విచారణ సహకరించట్లేదు కాబట్టి అదుపులో తీసుకోవాల్సి వచ్చింది. రెండోది, ఆమె ఇంట్లో చాలా విలువైన డాక్యుమెంట్స్ మాకు దొరికాయి, సోదాలు చేశాము, ఖచ్చితంగా ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేయడం అనేటువంటి చాలా అవసరమైన అని చెప్పేసి ఖచ్చితంగా ఈడీ కోర్టు ముందు చెప్పే అవకాశమే ఉంది. kavitha పిటిషన్ నిలిచే అవకాశం తక్కువ. మరి జడ్జి గారి పరిధిలో ఉన్న అంశం, జడ్జి గారు దేన్ని ఒప్పుకుంటారు దేన్ని ఒప్పుకోరు అని చూడాల్సి ఉంది. కానీ సహజంగా ఇప్పటివరకు ఈ కేసుని జాగ్రత్తగా గమనిస్తే, ఈ కేసులో ఇప్పటివరకు నిందితులకు పడ్డ జైలుని గమనిస్తే, ఇప్పటివరకు నాన్ బెయిలబుల్ పరిస్థితిని గమనిస్తే మాత్రం ఖచ్చితంగా kavithaకి రిమాండ్ రిపోర్ట్నే యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది, రిమాండ్కే తరలించే అవకాశం ఉంది. ఆ రిమాండ్కి ఛాలెంజ్ చేస్తూ kavitha ఏదైతే పిటిషన్ వేసిందో ఆ పిటిషన్ ఏమవుతుంది కోర్టులో అనేది చూడాల్సి ఉంది. kavitha మాత్రం తన మీద ఏదైతే రిమాండ్ రిపోర్టు ఈడీ పెట్టబోతుందో దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. తన అది అక్రమ అరెస్ట్ అంటూ తనని అన్యాయంగా ఎన్నికల కోడ్ ఒక్కరోజు వస్తుంది అనంగా కావాలని ఎన్నికలకు దూరంగా ఉంచారని, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా దెబ్బ కొట్టారని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి kavitha అయితే రాజకీయంగా ఆరోపిస్తూ ఉన్నారు. కేటీఆర్ కూడా రాజకీయంగా ఆరోపిస్తూ ఉన్నారు. దాన్ని చూపిస్తూ కూడా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మరి ఈ పిటిషన్ని కోర్టు ఏ రకంగా తీసుకుంటుంది, kavithaకి అనుకూలమైన తీర్పు వస్తుందా రాదా అనేది రేపు చూడాల్సి ఉంది. ఖచ్చితంగా రేపైతే రిమాండ్ మీద కోర్టులో వాదన జరిగే అవకాశం ఉంది. రిమాండ్కి పంపించాల్సిందే అని చెప్పేసి, అలానే తమకు విచారణ కోసం అప్పగించాలని చెప్పేసి కోర్టులో 2 పిటిషన్లని ఈడీ వేసే అవకాశం కనపడుతూ ఉంది. తమకి ఒకటి విచారణ కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి, 2 రిమాండ్కి పంపాలని చెప్పేసి 2 పిటిషన్లు ఈడీ దాఖలు చేసే పరిస్థితి కనపడుతూ ఉంది. అలాగనే అవి కొట్టేసి నేను విచారణకు సహకరిస్తాను, విచారణకి హాజరవుతాను, సహకరిస్తాను, కానీ రిమాండ్ ఇవ్వద్దు, ఈ అరెస్ట్ అక్రమం అని చెప్పేసి kavitha అయితే వాదించే, kavitha తరపు లాయర్లు వాదించే అవకాశం ఉంది. మరి జడ్జి గారు దేన్ని ఒప్పుకుంటారు, దేనికి మొగ్గు చూపుతారని చూడాల్సి ఉంది. kavitha arrest అయితే జరిగిపోయింది. ఇప్పటి వరకు ఈ గత నిందితుల సమాచారం వరకు మనం చూస్తున్నప్పుడు ఖచ్చితంగా రిమాండ్ రిపోర్ట్ని ఒప్పుకునే అవకాశం మనకు కనపడతా ఉంది. Thank you.